ఒక 10 సంవత్సరాలు పాస్టర్ గా కూడా చేసి గర్వాపసై బయటకు వచ్చాడు. రాజు గారు మాట్లాడండి.
అయ్యా అయ్యా అయ్యా, ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి.
Sir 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 నా పేరు
మీరు బైబిల్లో అడగండి సార్, ఇందాక అడిగారు కదా, ఇది అడిగారు కదా, నేను చూపించాను. రెండో వచనం ఏం చూపించాను? నీ యజమాని స్త్రీలో నీ కౌగిట చేర్చి తిని అని అక్కడ యెహోవా చెప్పాడు. దానికి రిఫరెన్స్ అడిగారు మీరు, అవును కదా?
అవునన్నా.
రిఫరెన్స్ అయితే నా దగ్గర అది లేదండి ప్రస్తుతానికి. నేనేందంటే అది బైబిల్లో యెహోవా చెప్పాడు కాబట్టి, ఆ పని ఆయన చేశాడు కాబట్టి దాన్ని నేను నమ్ముతూ అది మీకు చెప్పాను.
అంటే
మరి మీరు రిఫరెన్స్ చూపిస్తున్నారు కదన్నా.
బైబిల్లో కాదు కాదు ఒక నిమిషం, అన్ని రిఫరెన్స్లు కూడా
అన్ని రిఫరెన్స్ గుర్తుండవులేండి.
మీరు రిఫరెన్స్
ఒకవేళ ఉన్నా కానీ అది నాకు గుర్తులేదు.
This call is now being recorded.
చూపిస్తున్నారు కదా మీరు.
లేదు లేదు లేదు, నేను చూశాను, నాకు ఎక్కడ కనపడలేదు అది. కాకపోతే యెహోవా చెప్పాడు కాబట్టి ఆ సందర్భం మనం నమ్మాలి. అది రిఫరెన్స్లు ఇప్పుడు
అది కళ్యాణ్ గారిని లైన్లో పెట్టి చెప్తే బాగుంటుందేమో. రిఫరెన్స్ చూశారు, మీకు కనపడలేదు.
రిఫరెన్స్ అంటే ఇక్కడ యెహోవా చెప్పింది అబద్ధం అయితే అప్పుడు నేను రిఫరెన్స్ చూపిస్తాను. ఇప్పుడు యెహోవా అబద్ధం చెప్పాడు అని మీరు అన్నారు అనుకోండి, అప్పుడు ఆ రిఫరెన్స్ కోసం నేను చూస్తాను.
మీరు ఇందాక ఏమన్నారంటే, అన్న మీ పేరేంటన్నా?
నా పేరు రాజు.
రాజుగారు, ఇందాక మీరు ఏమన్నారంటే ఆ రిఫరెన్స్ పైన ఎక్కడో ఉంటుందండి, 10 నిమిషాల్లో మీకు నేను చూపిస్తాను అని మీరు టైం తీసుకున్నారు.
చూస్తాను, నేను చూశాను, నాకు కనపడలేదు, నేను వెతుకుతాను, మళ్ళీ మీకు చెప్తాను.
మీ కాల్ కట్ చేశారు. సరే అన్న చూపించను అన్నాను చెప్పి అన్నాను. అన్న తర్వాత మళ్ళీ మీరు ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుని నాకు ఫోన్ చేశారు.
ఇప్పుడు ఈ వాక్యానికి మీరే రెండో సమూయేలు కాదు కాదు ఒక నిమిషం అండి.
ఫోన్ చేసి ఇప్పుడు ఎవరో పాస్టర్ గారిని ఎవరో లైన్లో పెట్టి మాట్లాడుతున్నారు మీరు.
ఇప్పుడు ఈ రెండో సమూయేలుకి ఏం చేద్దాం సార్? మరి ఇది రెండో సమూయేలు 18వ వచనం చూపించాను కదా, మరి దీనికి ఏమంటారు? 8వ వచనం చూపించాను కదా, మరి దీనికి ఏమంటారు మీరు?
దానికి ఇందాక మీరు చెప్పారు కదా, ఏం చెప్పారండి ఇందాక మీరు చెప్పారు కదా, 2వ సమూయేలు 12వ అధ్యాయం, మళ్ళీ చేద్దామండి, 12వ అధ్యాయం 8వ వచనం.
యెహోవా ఏం చెప్తున్నాడంటే ఇక్కడ యెహోవా ఏం చెప్తున్నాడంటే నీ యజమాని స్త్రీలు నీ కౌగిట చేర్చి అన్నాడు. అంటే ఈయన యజమాని సౌలని మీరే చెప్పారు, వాళ్ళ ఆడవాళ్ళు కూడా ఈయనకు అప్పచెప్పినట్టు ఆయనే స్వయంగా చెప్పాడు.
మీరు చెప్పలేదు మొన్న
ఆహా, దీంట్లో మీ డౌట్ ఏంటి చెప్పండి.
ఈ
కాదు కాదు కళ్యాణ్, ఆయన సంగతి తీసి పక్కన పెట్టండి.
కళ్యాణ్ అన్న ఆయనే చెప్పాడండి.
కాదు కాదు, ఇప్పుడు మీ డౌట్ ఏంటి ఆయన సంగతి? ఇప్పుడు మీ డౌట్ ఏంటి దీంట్లో?
అది అంటే అన్న రాజుగారు అది పక్కన పెట్టినా కుదరదన్న. అసలు ఆ కాలు మాట్లాడడం వల్లే ఇప్పుడు ఈ కాలు మాట్లాడదు.
కాదు కాదు, అసలు దీంట్లో నీకు వచ్చిన డౌట్ కాదు తమ్ముడు, దీంట్లో నీకు వచ్చిన డౌట్ ఏంటి
నాకేం డౌట్ లేదన్నా, నేను బైబిల్ నమ్ముతున్నాను, నాకు వచ్చిన డౌట్ ఏం లేదు.
మరి? ఇది మరి నేను అదే చెప్తున్నా. ఇప్పుడు యెహోవానే స్వయంగా చెప్పాడు, వేరే వాళ్ళ పెళ్ళాన్ని వచ్చి నీ దగ్గర పండుకోబెడతా అన్నట్టు. దావీదు భార్యలను తీసి కూడా అబ్షాలోము దగ్గర పండుకోబెట్టాడు పక్కోడు. ఇప్పుడు ఇంతకు ముందు వచనాలు కూడా చాలా బైబిల్లో ఉంటాయి, నువ్వు కనుక నన్ను నమ్మకపోతే నీ భార్యను తీసుకెళ్ళి అన్యులకు అప్పు చెప్తాను, వాళ్ళు పండుకోబెడతాను కూడా అంటాడు.
ఎందుకలా చెప్తానన్నాడు?
యెహోవా
రీజన్ ఏమైనా ఉందా?
నమ్మకపోతే ఆయన ఆజ్ఞను ధిక్కరిస్తే,
ఆయన ఆజ్ఞలను ధిక్కరిస్తే, ఆయన్ని నమ్మకపోతే,
వాళ్ళు కాదు బాబు, నువ్వు నమ్మకపోతే నీకు శిక్ష చేయాలి కానీ నీ భార్యను తీసుకెళ్ళి వేరే వాళ్ళ దగ్గర పండుకోపెడతావేంది?
అలా కాదు, అలా కాదన్నా, నేను మీరు మాట్లాడేది
అది కాదు తమ్ముడు, నువ్వు తప్పు చేస్తే నీకు శిక్ష వేయాలా, నీ భార్యకి శిక్ష వేయాలి, నీ కొడుకు శిక్ష వేయాలి, ఎవరికి వేయాలి నువ్వు చెప్పు. ఈ న్యాయం ఇదంతా వద్దు.
అలా కాదు. ఇప్పుడు ఓకే, అది
నువ్వు తప్పు చేస్తే నీకు శిక్ష నీకు పడాలా, నీ భార్య పడాలా, నీ బిడ్డకు పడాలా? ఇప్పుడు చెప్పు నువ్వు సమాధానం.
అవును రైట్ కదా. ఇప్పుడు నేను తప్పు చేశాను కన్నా నన్ను తీసుకెళ్లి లోపల వేయాలి, అవునా?
అవును,
అది రైటే కదా, రైటే కదా, అది అందులో ఎలాంటి డౌట్ లేదు కదా.
రైట్, 100%, 100%.
ఇప్పుడు బ్రిటిషోడు ఎప్పుడో మన అల్లూరి సీతారామని చంపాడు. ఇప్పుడు ఆడు చేసిన తప్పుకి క్రైస్తవులు ఎందుకు దేశద్రోహి అవుతారన్నా?
అసలు దాన్ని నేను అడిగిన ప్రశ్నకి దీనికి సంబంధం లేదు తమ్ముడు.
అసలు ఆహా చెప్తున్నాను, ఇప్పుడు మీరు ట్రోల్ చేస్తున్న విషయాలన్నీ నాకు తెలుసు.
అసలు నేను అడిగిన ప్రశ్న అది కాదు. నాకు బ్రిటిష్ వాడితో సంబంధం లేదు, అల్లూరి సీతారామరాజుతో ఆయనతో అంతకంటే తమ్ముడు ఆయనతో నాకు అంతకంటే పరిచయం.
ఇప్పుడు బ్రిటిషోడు ఎవడో క్రైస్తవుడు, ఆడ అల్లూరి సీతారామని చంపాడట. చంపితే ఇప్పుడు ఆడ చంపితే క్రైస్తవులు అందరూ తప్పు చేసినట్టు ఎలా అవుతుందన్నా?
తమ్ముడు నేను ఒక మాట చెప్తా, నేను అవతల చెప్పేది వినాలా. అల్లూరి సీతారాం నాకు పరిచయం లేదు, ఆయనతో నేను ఎప్పుడు మాట్లాడలేదు. బ్రిటిష్ వాడితో నాకు పరిచయం లేదు.
నాకు పరిచయం ఉంది. ఆయన నా ఇండియన్ను, నా దేశాన్ని స్వతంత్రం రావడంలో ముఖ్యమైన పాత్ర పోషించాడు.
వాళ్ళ సంగతి నేను అడిగింది, నిన్ను తప్పు చేస్తే నీ కాదు తమ్ముడు, నువ్వు ఒక అమ్మాయిని రేప్ చేసావు, నేను ఇప్పుడు నువ్వు ఒకడు సుబ్బారావు అనే భార్యను రేప్ చేసావు. సుబ్బారావు వచ్చి నీ భార్యను రేప్ చేయటం న్యాయమా అన్యాయమా?
ఏదన్నా న్యాయమే, న్యాయమే,
ఇప్పుడు సుబ్బారావు అనేవాడు భార్యను నువ్వు రేప్ చేసావు, నువ్వే వాడు వచ్చి నీ భార్యను రేప్ చేశాడు,
న్యాయమే,
న్యాయమేనా?
న్యాయమే. ఆ కాలానికి అది న్యాయమే. ఎందుకంటే కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చెయ్యి అనేది ఆ కాలానికి అది న్యాయమే.
ఆ కాలానికి కాదు ఇది. ఇప్పుడు న్యాయం అనేది అన్ని కాలాల్లో ఒకటే తమ్ముడు. నా
ఇప్పుడు మనం చదువుకుంటున్న ఈ సందర్భంలో ఉన్న
కాదు, అసలు దేవుడు అనేవాడు కాదు తమ్ముడు, ఒక్క నిమిషం విను. దేవుడు అనేవాడు ఒక న్యాయం తీర్పు చెప్పాడంటే అది ఎల్ల కాలంలో ఒకే విధంగా ఉంటది, కాలాన్ని బట్టి మారదు. దేవుడు తీర్పు చెప్పాడంటే ఎలా మారుద్ది?
మారుతుంది, మారుతుంది. ఉదాహరణ చెప్తాను విను, విను రాజు, నేను చెప్తాను విను, ఎలా మారుతో చెప్తాను విను.
ఎలా మారుద్ది అంటున్నా?
ఇప్పుడు మనం క్రీస్తు శకం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పరిధిలో ఉన్నాం మన దేశంలో ఇప్పుడు, అవునా?
ఆ
అదే క్రీస్తు పూర్వం వెళ్ళిపోయాం అనుకో, క్రీస్తు
నేను మనుషుల గురించి కాదు తమ్ముడు, నేను మనుషుల గురించి కాదు మాట్లాడుతూ దేవుడి గురించి అంటున్నా.
చెప్పేది విను రాజు, అలా దేవుడి గురించి ఒకసారి నేను నీకు అర్థం అవడం కోసం చెప్తాను
దేవుడు ఆజ్ఞ నువ్వు మోపు చూపు, ఒక నిమిషం విను, ఒక నిమిషం, మోపు చూపు చూడొద్దని చెప్పాడు.
అన్నా. నువ్వు పెద్ద పాస్టర్ అన్నావు కదన్నా, నేను చెప్పేది వినాలి కదా ఒకసారి, నువ్వు మాట్లాడుతున్నావు కదా.
కాదు తమ్ముడు, నువ్వు వితండవాదం చేస్తున్నా. ఇప్పుడు మోహపు చూపుతూ దేవుడు చూడొద్దు అన్నాడు, అది ఆ కాలానికి కరెక్ట్, ఈ కాలానికి కరెక్టే. అప్పుడు ఆ కాలంలో అది
ఆ కాలానికి ఈ కాలానికి కరెక్ట్ కాదు. అదే నేను చెప్తున్నా, ఒకసారి విను, ఎందుకు కరెక్ట్ కాదో నేను చెప్తాను విను.
చెప్పు.
చెప్తాను రాజు, ఒకసారి అలా వినండి, మీరు చెప్తాను. మీరు నా మీద పెద్దోళ్ళు చిన్నోళ్ళు తెలియదు కానీ పెద్దోళ్ళు ఉంటారులే.
చెప్పండి.
ఇప్పుడు ఈ భారత రాజ్యాంగం అమల్లో ఉన్న కాలంలో మనం ఎవరినైనా కత్తి పొడి చంపామనుకున్నా మనం హంతకుడు అవుతాం.
బాబు, రాజ్యాంగ సంగతి కాదు, నేను దేవుడి గురించి మాట్లాడుతున్నా, నువ్వు నాకు అది చెప్పు.
అలా అలా ఒకసారి నేను చెప్పింది విను రాజుబాబు, ఒకసారి నేను చెప్పింది విను బాబు.
వద్దు వద్దు వద్దు, నాకు ఆ పిచ్చి సమాధానాలు వద్దు, నాకు పిచ్చి సమాధానాలు వద్దు.
ఇప్పుడు అలా కాదు,
నేను అడిగింది ఏంటంటే మోహపు చూడటం ఆ కాలంలో తప్పు, దేవుడు చెప్పాడు ఈ కాలంలో కూడా తప్పు. అది రాజ్యాంగం గురించి నాకు అనవసరం, అది నేను రాజ్యాంగం గురించి మాట్లాడటం లేదు, నాకు అసలు అవసరం కూడా లేదు ఆ రాజ్యాంగం గురించి, నాకు అవసరం కూడా లేదు.
లేదు ఆ కాలంలో తప్పు అన్నా. ఇప్పుడు నువ్వు చెప్తున్న కంటెంట్, ఇప్పుడు నువ్వు చెప్పే మాటలన్నీ పక్కన సెకండరీ. ఫస్ట్ నువ్వు ఏం చెప్పావు ఇందాక 10 నిమిషాల్లో రిఫరెన్స్ చూపించాను, నాకు అది చూపించు, నాకు ఆ రిఫరెన్స్ చూపించి మాట్లాడు.
అది లేదు, రిఫరెన్స్ లేదు. అది ఆయన చెప్పి యెహోవాకే రిఫరెన్స్, ఇంకెందుకు కావాలి నీకు?
మరి నీకు బైబుల్లో అన్నా, నీకు బైబుల్ ఏం తెలియనప్పుడు మీరు బైబిల్ తెలిసినట్టుగా బిల్డప్
ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం
కాదు, నీ
కొట్టారు ఇందాక మీరు.
ఆగండి
భార్యను తీసుకెళ్ళి పక్కోడి దగ్గర పండుకోబెడతాం అంటే న్యాయం అంటున్నావు నువ్వు.
రెఫరెన్స్ చూపించు, రెఫరెన్స్ చూపించన్నా రాజుబాబు, రెఫరెన్స్ చూపించు.
మరి ఏం రిఫరెన్స్? ఏ రిఫరెన్స్?
ఇప్పుడు సౌలు భార్యతో దావీదు పోయినట్టుగా ఒక రెఫరెన్స్ చూపించు.
యెహోవా స్వయంగా చెప్పాడు నేనే పడుకోబెట్టాను, నీకు రిఫరెన్స్ ఎందుకు దానికి?
కింద ఏం చెప్పాడు ఆయన? దేవుడు ఉత్తర
కాదు బాబు, యెహోవానే స్వయంగా ఏం
సరే సార్,
అలా కాదు, కింద
చెప్పాడు?
ఒక్క నిమిషం సార్, నేను రిఫరెన్స్ ఇస్తాను సార్.
కింద కింద ఏం చెప్పాడు? కింద చదవండి అది ఒకసారి.
నీ భార్యలు తీసుకెళ్లి చేరు వారికి అప్పగించాను కదా అనేసాడు.
సార్
ఇంకా కదా అన్నప్పుడు నువ్వెందుకు ఇంకా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు 10వ వచనం అన్న, 10వ వచనం చదువు.
అది కాదని నువ్వు ఎలా చెప్తావు?
సార్ నేను రిఫరెన్స్ ఇస్తాను,
ఇప్పుడు సమూయేలు రాసిన 2వ పత్రిక 2వ గ్రంథం 12వ అధ్యాయం
నేను రిఫరెన్స్ ఇస్తాను ఆగండి.
ఇప్పుడు ఇంతకీ పడుకోబెట్టడా లేదా చెప్పు నాకెందుకు ఇదంతా?
10.
నేను రిఫరెన్స్ ఇస్తాను
సౌలు భార్యలు
నువ్వు రెఫరెన్స్
ఆగండి
తీసుకెళ్లి దావీ దగ్గర పడుకోబెట్టడా, కౌగిటి చేర్చాడా లేదా?
అన్న, రెఫరెన్స్ చూపించన్నా, పడుకోబెట్టినట్టుగా రెఫరెన్స్ చూపించు నాకు
సార్, నేను రిఫరెన్స్ ఇస్తా, నేను రిఫరెన్స్ ఇస్తాను ఆగండి. ద్వితీయోపదేశ కాండం 28, ద్వితీయోపదేశ కాండం 28 అధ్యాయము 24 నుంచి 32, 53 నుంచి 54.
మాట్లాడండి రాజుగారు.
ఇగో యెహోవా ఏం
తీ తమ్ముడు ఒకసారి పాస్టర్ గారు మీరు మాట్లాడండి సార్.
ఒకసారి. ఆగండి ఆగండి, తీద్దాం తీద్దాం.
సార్ మీరు రిఫరెన్స్ ఏంటి? ద్వితీయోపదేశ కాండం 28 అధ్యాయము 24 నుంచి 32 చూడండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నా ద్వితీయ కాండం ఎన్నో అధ్యాయం అన్నా?
24 అధ్యాయము, సారీ 28 అధ్యాయము 24 నుంచి 32, 24 నుంచి 32 చూడండి.
28, 28 తీస్తున్నాను. 28 తీశాను. 24వ వచనమా?
24, 32 చదవండి. 24 నుంచి చూడండి,
24 నుంచి చదవండి అన్న, మీరు చదువుతారా?
చదవండి చదవండి, రిఫరెన్స్ ఇచ్చాక చదవండి.
యెహోవా నీ దేశపు వర్షమును ధూళిగాను బుగ్గిగాను చెయ్యును, నీవు నశించే వరకు అది ఆకాశం నుండి నీ మీదకి వచ్చును. యెహోవా నీ శత్రువుల ఎదుట నిన్ను ఓడించును. ఒక మార్గమున వారి ఎదుటకు బయలుదేరి నీవు 7 మార్గముల వారి ఎదుట నుండి పారిపోయి భూరాజ్యములన్నిటిలోనికి ఇటు అటు చెదరగొట్టి బడుదువు. నీ కళేబరములు సకలమైన ఆకాశ పక్షులను భూజంతువులకును ఆహారమగును.
కన్ఫ్యూజ్ అయ్యా.
వాటిని బెదిరించుచు వాడెవడును ఉండడు. యెహోవా ఐగుప్తు పుట్టి చేతను, మూల వ్యాధి చేతను, కుష్ఠము చేతను, గజ్జి చేతను నిన్ను బాధించును. నీవు వాటిని పోగొట్ట కొన జాలకుందువు.
వెట్టితనము చేతను, వెర్రితనము చేతను, గ్రుడ్డితనము చేతను, హృదయము విస్మయము చేతను యెహోవా నిన్ను బాధించును. అప్పుడు గుడ్డివాడు చీకటిలో తడువులాడు రీతిగా నీవు మధ్యాహ్నమందు తడువులాడుదువు. నీ మార్గమును వర్ధిల్ల చేసుకొనలేవు. నీవు హింసింపబడి నిత్యమును దోచుకొనబడెదవు. నిన్ను తప్పించువాడెవడనూ లేకపోవును. స్త్రీని ప్రదానం చేసుకుందువు గాని వేరొకడు ఆమెను కూడును. ఇల్లు కట్టుదువు గాని దానిలో నివసింపవు.
ఓకే సార్, సార్ ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటారా బాబు, నీ పెళ్ళాన్ని ఇంకొకడు పండుకుంటాడు అంటున్నాడు ఆయన నమ్మకపోతే.
ఇప్పుడు మనం మాట్లాడుతున్న సందర్భానికి దీనికి ఎలాంటి కనెక్షన్ లేదు. మనం మాట్లాడుతున్న సందర్భం ఏంటి?
లేదండి, చెప్పేదేనండి, ఇది కూడా పండేయటమే కదా వేరే వాడికి.
మనం అలా కాదు, ఫస్ట్ అది క్లియర్ అయిపోతే నెక్స్ట్ దీంట్లోకి వద్దాం.
చెప్పేదేనండి సార్, చెప్పేది వినండి, చెప్పేది వినండి సార్. మీరు చెప్పేది మీరు వినాలంటే మేమెందుకు? నేను పాస్టర్ని, 15 సంవత్సరాలు చర్చి.
నువ్వు చెప్పేది వినాలంటే నువ్వెందుకు అన్నా? నువ్వెవరో నాకు తెలీదు, నీ పేరు కూడా నాకు తెలీదు.
నేను పాస్టర్ బాబు, నా పేరు స్టీఫెన్ పాల్ రాజు.
నువ్వు ఎవరైతే ఏంటన్నా బైబిల్ తెలియని పాస్టర్ నువ్వు, బైబిల్ తెలియని పాస్టర్ నువ్వు.
ఇప్పుడు నీకు బైబుల్ దేవుడు అనేవాడు
నేను మనం మాట్లాడుకున్నప్పుడు రాజుగారు మనం మాట్లాడుతున్న కంటెంట్ ఏంటి?
కాదండి, దేవుడు అనేవాడు సార్
ఇప్పుడు దావీదు యజమాని భార్యతో దావీదు పోయాడు అని చూపిస్తానన్నాడు ఆయన. ఇక్కడ నువ్వు చూపించింది ఏంటి?
ఎట్లా ఎట్లా చెప్పు చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
మనం మాట్లాడుకున్నది ఏంటి, నువ్వు చూపించింది ఏంటి?
ఆగాగు బాబు, ఒకటి పెళ్ళాన్ని ఒకడు బండి వేయటం అనేది ఉందా లేదా?
ఏంటి ఆగిది? ఇక్కడ మనం మాట్లాడుతున్న కంటెంట్ ఏంటి, నువ్వు చూపించేది ఏంటి?
ఒకటి పెళ్ళాన్ని ఒకడు బండేసాడు లేదా? నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళాన్ని ఇంకోటి దింగుతాడు అంటున్నాడు, నీ పిల్లల్ని నీతో తినిపిస్తా అంటున్నాడు.
ఓకే
ఇంతకన్నా దరిద్రం ఉంటుందా? ఇంతకన్నా దరిద్రం ఉంటుందా?
ఓకే ఓకే, అవునా? ఓకే, అలా అంటున్నాడు ఆయన.
ఇప్పుడు నువ్వు ఉన్నావయ్యా, నీ దగ్గరికి యెహోవా వచ్చి అరే నువ్వు పెళ్లి చేసుకుంటావు, నీ పెళ్ళాన్ని ఇంకోటి చేసుకుంటాడంటే నీకు ఎట్ట ఉంటుంది చెప్పు?
అలా ఎందుకు అంటున్నాడు ఆయన
నువ్వు పెళ్లి చేసుకుంటావు బాబు, నీ పెళ్ళాన్ని ఇంకోటి వేసుకుంటాడు అంటే నీకు ఎంత కాలుద్దో చెప్పు నువ్వు నాకు.
అంటే ఏంటన్నా
ఎవడైనా కానీ, ఆ దేవుడు కావచ్చు బొచ్చు, దేవుడు కావచ్చు బొచ్చు ఇంకొకడు కావచ్చు.
నీకు కాలాల
అందులో ఇంకో వచ్చింది చదువు ఒకసారి నువ్వు. 56 62 చూడు, సారీ 53 నుంచి 54 చూడు ఒకసారి, ఒకసారి చదవయ్యా.
ఇప్పుడు నువ్వు మాట్లాడే కదా, నువ్వు మాట్లాడే కదా ఇప్పుడు.
53 నుంచి 54 53 నుంచి 54 ఒకసారి చదువు, ఎంత దరిద్రం ఉంటుందో చూపిస్తా నీకు.
నీ బొచ్చు నువ్వు సైలెంట్గా ఉండు 10 నిమిషాలు. ఇప్పుడు నువ్వు చదవమన్నా నేను చదివాను కదా, నేను చెప్తాను నువ్వు చదువు.
అరే నా బొచ్చు చదువురా, అరే చదువురా బొచ్చుగా చదువు.
నేను చెప్తాను నువ్వు చదువుదిగాను. ఒకసారి అలా లైన్లో ఉండు.
నా కాడ బైబుల్ లేదు, నువ్వు చదువు అన్నా నేను. చదువు, నువ్వు చదువు, నీ చేత చదివిస్తా.
నీ దగ్గర బైబిల్ లేకపోతే బైబిల్ పట్టుకుని నాకు ఫోన్ చేయైతే నేను చెప్తాను.
నాకు రెఫరెన్స్, నేను రెఫరెన్స్లు ఇస్తా నీకు, నీకు రెఫరెన్స్లు ఇస్తా, నీకు టన్నుల కొద్ది రెఫరెన్స్లు ఇస్తా, టన్నులు టన్నుల కొద్ది రిఫరెన్స్లు ఇస్తా.
లేవీయకాండ 20 అధ్యాయం లే. ఇప్పుడు నువ్వు చెప్పింది
యెహోవా దావీదు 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 భార్యల్ని దావీదు కొడుకులతో పండేసింది ఇస్తా.
ఏమిచ్చో కనెక్టింగ్ లే.
యెహోవా ఏం చెప్తాడు? దావీదు నీ యజమాని స్త్రీల్ని కౌగుడికి చేర్చాను, నీకు కావాలంటే ఇంకా ఇచ్చేవాడిని, కానీ నువ్వు సైనికుని భార్యతో సైనించావు కాబట్టి నీ భార్యని నీ చేరు వాళ్ళకి అప్పగిస్తా అంటాడు ఆయన.
అవునరా, శిక్ష చేశాడు రా. అది ఇప్పుడు నీకు అర్థమైందా? శిక్ష చేశాడు, తప్పు చేశాడు, శిక్ష చేశాడు.
అరే శిక్ష అంటే ఎర్రిపుట్ట, నువ్వు ఎవరినో ఒక అమ్మాయిని వేసుకుంటావు, నీ పిల్లని నీ కొడుకు దగ్గర మీద ఎర్రిపుకు నా కొడక.
అర్థమైంది. తప్పు చేశాడు, శిక్ష వేసాడు.
ఏ మడ్డగుండ పడతారా లంచా కొడకలారు మీరు? ఏ సుల్లిగుండ పడతారా నీ బతుకుల మొడ్డ? మీ పాస్టర్లా సుల్లిగాలారా దేశాన్ని దెంగుతున్నారు నా కొడకలారు మీరు.
అలా కాదు, తప్పు చేశాడు, శిక్ష చేశాడు.
సుల్లిగా మర్యాద మాటలు లంచా కొడక, చెప్పు తెగుతు నా కొడక. మర్యాద మాటలు లంచా కొడక, పాస్టర్ని పట్టుకుని మాట్లాడతా నీ నోట నా సుల్లి బుద్ధ పైసలు లంచా కొడక.
అరే నువ్వు పాస్టర్వా? నీ మాటలన్నీ రికార్డ్ అవుతున్నాయి. నువ్వు పాస్టర్వా?
నీ పిల్లాన్ని ఇంకోటి వేసుకుంటే ఎట్టుంటది మరి?
పాస్టర్ ఎలాగైనా మాట్లాడతారు?
నువ్వు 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 అవునరా బే సాలే.
పాస్టర్ ఎలాగైనా మాట్లాడతారు? పాస్టర్ ఎలాగ మాట్లాడతారా? అసలు నువ్వు పాస్టర్గా పిలవడానికి నువ్వు అన్ఫిట్ క్యాండిడేట్.
నువ్వు నువ్వు ఆగబే సుల్లిగా.
నువ్వు పాస్టర్వా?
నువ్వు నువ్వు గీత దాటొద్దు, నేను గీత దాటను.
నీ మాటలేటయ్యా? నీ అలా కాదు, నీ చెత్త మాటలు, నీ మాటలే నాకు తెలిసిపోయినాయి.
నువ్వు గీత దాటొద్దు, నేను దాటను. నువ్వు మర్యాద మాట్లాడు, నేను మర్యాద మాట్లాడతా.
నువ్వు దొంగ పాస్టర్.
నువ్వు మర్యాద అవునరా బాయ్, నువ్వు చదువు, ఆ వచ్చిన చదువు.
నువ్వు దేవుని కోసం బైబిల్ పట్టుకున్నాడు కాదు, మనీ కోసం బైబిల్ పెట్టుకున్నవాడు నువ్వు.
అరే నువ్వు వచ్చిన చదువురా ఎర్రిపుక, వచ్చిన చదువు.
మనీ కోసం బైబిల్ పట్టుకుని ఆడి ఈడి ఇచ్చిన నాలుగు ఎంగిలి మాటలు నేర్చుకుని ఎంగిలి డబ్బులు తీసుకుని బతికే సొంటవే కుక్కవు నువ్వు.
56 నుంచి అరే అరే ఎర్రిపుక 53 నుంచి 54. అరే ఎర్రిపుక, అరే నోట్లో నా మొట్ట.
కుక్కవే నువ్వు. బైబిల్ గురించి మాట్లాడే బైబిల్ తెలిసిన పాస్టర్ నువ్వు.
అరే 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 నీ పుట్టిందేం. అరే 53 నుంచి 54 చదువురా ఎర్రిపుక, చదవరా ఎర్రిపుక చదువు.
అలా కాదు, ఎవరైనా పాస్టర్ ఎవరైనా అలా మాట్లాడతారా?
నీలాంటి ఎదవులతో పాస్ అయిన ఇలాగే మాట్లాడాలి.
ఎవరైనా అలా మాట్లాడతారా? పాస్టర్ ఎవడన్నా అలా మాట్లాడతాడా?
ఇప్పుడు
నిజం అన్నప్పుడు ఎర్రిపుక
పాస్టర్ ఎవడన్నా అలా మాట్లాడతాడు? నువ్వు పాస్టర్వా?
యెహోవా మాట్లాడాడు, పాస్టర్
ఎర్రిపుక.
అలా కాదు.
మాట్లాడితే తప్పే ఉంది. యెహోవా కూడా అయ్యే కదా
అప్పుడు నువ్వు పాస్టర్వా?
సార్ సార్
మాట్లాడింది.
పాస్టర్లు ఎవరన్నా అలా మాట్లాడతారా?
నహూము 3వ అధ్యాయం
నువ్వు
ద్వితీయోపదేశకాండం
5వ వచనంలో నీ
పాస్టర్వా?
20.
అది నాకు చెప్పు.
లంగాలే పువ్వు చూపిస్తా అన్నాడు. నహూము 3వ అధ్యాయం 5వ వచనం ఒకసారి తమ్ముడు, నహూము 3వ అధ్యాయం 5వ వచనం లంగాలు లేపి పూగు చూపిస్తా అంటున్నాడు.
అలా కాదు. ఓకే ఓకే, అలా కాదు. ఇప్పుడు
యెహోవా మాట్లాడిన తప్పు లేదు, కానీ పాస్టర్ మాట్లాడితే తప్పు వచ్చిందా? మన పాస్టర్ మాట్లాడచ్చు, యెహోవా మాట్లాడచ్చు, తప్పు లేదు.
నేను ఒకటి చెప్తానన్నా. ఓకే ఓకే, నేను ఒకటి చెప్తాను, అలాగే లైన్లో ఉండండి. ఇప్పుడు మన సాంబశివరావు ఉన్నాడు కదా,
ఎవడాడు
నా శిష్యుడు సార్.
సాంబశివరావు ఉన్నాడు కదా,
సార్ సాంబశివరావు గారు మా ఇంట్లో ఆ రోజు దొంగతనం చేసి ఎర్రిపుకు నా కొడుకు 800 దొంగతనం చేస్తే
ఇప్పుడు? కాదయా, నీ గురించి
అలా కాదు.
కానిస్టేబుల్ చేత
మాట్లాడా, సాంబశివరావు గురించి
ఇప్పుడు
గుద్దబాలు కాపించాను ఒకసారి మా చర్చిలో దొంగతనం చేస్తే.
మాకెందుకయ్యా? ఎవడు సాంబశివరావు గురించి మాకెందుకయ్యా, నీ గురించి మాట్లాడు.
సాంబశివరావు ఉన్నాడు కదా, సాంబశివరావు, ఆ హనీ జాన్సన్, ఇంకా వాళ్ళు ఈ మర్మలింగం ఇవన్నీ సినిమాలు అవి తీశారు కదా.
ఎవరాళ్ళు?
మరి ఏటా సినిమాలో లింగం అంటే ఏంటి?
వాళ్ళు సినిమా తీసారు, నువ్వు చూడు, మాకెందుకు అది?
లింగం అంటే ఏంటన్నా?
ఇప్పుడు సరే, మీ అమ్మ స్త్రీలింగమా పురుషలింగమా?
అలా కాదు, లింగం అంటే ఏంటి?
ఇప్పుడు మీ అమ్మ స్త్రీలింగము పురుషలింగం అంటే నీ అమ్మ కుత్త నీ అమ్మ గుద్ద అనుకోవచ్చా?
అది ఇప్పుడు అంత ఎక్కువ లింగాలు గింగాలు ఉన్న పుస్తకాలన్నీ భూత పుస్తకాలు మీవిరా, బైబిల్ కాదు, అవన్నీ భూత పుస్తకాలు మీవి.
కాదు, లింగం అంటే ఇప్పుడు సరే తమ్ముడు ఒక్క నిమిషం. అరే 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 కాదురా, ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, మీ అమ్మ స్త్రీలింగమా పురుషలింగమా?
అరే అమ్మన్న పదాన్ని ఏ లింగంతో పిలుస్తావు? నువ్వే కదా అమ్మని అంటున్నావు.
అరే అరే నువ్వే కదరా నాకు చెప్పాలిరా, ఇప్పుడు నాకు సమాధానం కావాలి నీ దగ్గర.
అలా కాదు, భూత పుస్తకాలు భూత పనులు ఏమన్నా మా ఊర్లో మా
మీ అమ్మ స్త్రీలింగము అంటే నీ అమ్మ కుత్త అని అర్థం వస్తుందా? మీ నాన్న పురుషలింగం అంటే మీ నాన్న మడ్డని వస్తుందా?
మా మా ఊర్లో గుడుల నిండా భూత ఫోటోలే, ఆ పైన ఉన్నాయన్ని.
లింగం అంటే ఇదేరా కదరా, మరి లింగం అంటే నువ్వు అదన్నావు కాదురా.
అంటే కంపంతా మీ దగ్గర పెట్టుకుని, కంపంతా అలా కాదు, కంపంతా అన్నా ఇంకోటి చెప్పనా, మీరు సవ్యంగా అలా కాదు,
ఇప్పుడు లింగం అంటే నువ్వు అర్థం ఇదా, లింగం అంటే అర్థం ఇదన్నావు. ఇప్పుడు మీ అమ్మ లింగము అంటే మీ అమ్మ పూకని వస్తుందా అనుకోవచ్చా? మీ నాన్న ఇప్పుడు మీ నాన్న ఏ లింగము అంటే మీ నాన్న ఏ మడ్డగాడని వస్తుందా, లేదా ఏ పూగ్గాడని వస్తుందా?
అలా కాదు,
నువ్వేగా చెప్పింది లింగం అంటే అదే అని, నేను అదే అడుగుతున్నాను.
మీ మాటలు వింటేనే మీతో లేదంటది ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
ఆ మరి నీ పెళ్ళాం ఉంది, నీ పెళ్ళాం ఏ లింగం?
అలా కాదు, చాలా కంపు
ఇప్పుడు నీ పెళ్ళాం ఏ లింగం అని అడిగితే పూకులింగం అని చెబుతావా నువ్వు?
సార్ సార్ గోపి గారు, సార్ రాజు గారు, నేను మాట
దరిద్రం, మీతో మాట్లాడితే కంపు, కంపులో బుర్రెట్టినట్టే
కంపు కాదురా నువ్వే.
చెప్తా వినండి సార్.
అరే అరే అరే
ఒక నిమిషం,
కంపు.
నువ్వే కదరా లింగం అంటే అది అన్నది.
ఒక నిమిషం సార్, సార్
నేను అడిగిన దాంట్లో
అలా కాదు, కంపు
ఒక
తప్పే ఉందిరా,
కంపు.
నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఇప్పుడు ఆ
ఇప్పుడు యెహోవా
కంపే.
సాంబశివరావు హనీ జాక్సన్ ఆ సినిమాలో ఆ వీడియోస్ అయ్యి యూట్యూబ్
ఏం చెప్తాడు?
ఏ నీ పెళ్ళంతో ఏమైనా కాపురం చేశారా వాళ్ళు?
లో ఉన్నాయి కదా, దానికి ఆన్సర్లు చెప్పండి మీరు.
అలా నీ పెళ్ళంతో కాపురం చేశారా?
అలా కాదు, అలా
నాకు తెలియక అడుగుతున్నాలే.
వాళ్ళు దానికి ఆన్సర్ మీరు దానికి ఆన్సర్లు చెప్పండి రా.
కాదురా లింగం అంటే అది అన్నావు, మరి నీ పెళ్ళాం ఏ లింగం రా అంటే నీ పెళ్ళాం పూకులింగం అని చెప్తావు ఏంటి నువ్వు?
అలా కాదు,
ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నా, నేనే తప్పు మాట్లాడలేదు.
అలా కాదు, అలా కాదు. ఇప్పుడు ఆ సాంబశివరావు ఏవో అడుగుతున్నాడు కదా, వాటికి ఆన్సర్ చెప్పొచ్చు కదా, వాటికి ఆన్సర్ చెప్పొచ్చు కదా.
లింగము అంటే అంగము పూకు. బాబు బాబు ఒక్క నిమిషం, లింగం అంటే అంగము పూకు నువ్వే అన్నావు, నువ్వే
ఒరే కలుపురా వాడికి
అంటే ఇప్పుడు నువ్వు
అన్నావు
సాంబశివరావు కడుపు.
ఎక్కడ ఉండి ఫోన్లో ఏదైనా మాట్లాడితే
అరే
కాదు,
పర్లేదనే కదా మీ ఉద్దేశం.
అరే ఎరుపు నా కూడా కలుపు, ఆ సాంబశివరావు గారు కలుపురా.
లింగం అంటే అంగము పూకు అని నువ్వే అన్నావు. నేను అనలేదు ఆ మాట,
మీరు మీరు
వా నోట్లో నా సుల్లి, నీ నోట్లో నా మట కలుపురా వాడికి,
ఆ మాట నేను అనలేదు.
నిజంగా మాట్లాడి
కలుపు వాడు
కాదు
మన కంటెంట్
కలుపు.
నువ్వే కదా బాబు.
ఉన్నవాడైతే కంటెంట్ మాట్లాడతాడు. మీరు పెద్ద సొల్లుగాళ్ళు, నాకు అర్థమైంది అదే.
బాబు లింగం అంటే, బాబు లింగం అంటే పూకు అంగం నువ్వే అన్నావు మాటలు.
అలా కాదు, అలా కాదు, నా నోటంటే
మరి ఇప్పుడు నీ పెళ్ళాం ఏ లింగం అంటే మరి నీ పెళ్ళాం పూకు మడ్డ ఉందనుకో, ఏమనుకోవాలి? ఇప్పుడు నీ పెళ్ళాం పూకుందా మడ్డ ఉందని అడిగినట్ట?
అలా కాదు, అలా కాదు. ఆ సాంబశివరావు అవన్నీ అలా కాదు, అలా కాదు.
నాకు తెలియక అడుగుతున్నాను, నేను న్యాయబద్ధంగా మాట్లాడు. కాదు నేను న్యాయబద్ధంగా మాట్లాడు.
నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు నేను ఒకటి అలా లైన్లో ఉండు ఒకటి చెప్తాను, అలా లైన్లో ఉండు,
ఇప్పుడు నీ పెళ్ళాము ఏ లింగము అంటే, కాదు కాదు ఒక్క నిమిషం, నేను అడిగిందని చెప్పు. నీ పెళ్ళాం ఏ లింగం అంటే నువ్వేం చెప్తావు ఇప్పుడు? అంటే పూకుందని చెప్తావా మడ్డు ఉందని చెప్తావా?
నువ్వు అలా లైన్ అన్నా రాజన్ అలా లైన్లో ఉండు
నువ్వు అడిగిన మాటే తమ్ముడు, నువ్వు అడిగిన మాటే. లింగము అంటే అదే అర్థం, భూతార్థం అన్నావు, బానే ఉంది, మంచి మాట చెప్పావు, నేనేం ఖండించట్లేదు దాన్ని. లింగము అంటే అదే అర్థం, ఓకేనా?
అన్న, అలా అలా లైన్లో ఉన్నాను, అలా లైన్లో ఉండు.
ఆ లింగం అంటే అర్థం అదే అర్థం. మరి నీ భార్య ఏ లింగం అంటే నీ భార్యకి మడ్డుందా పూకుందా అని అనుకోవాలా నేను ఇప్పుడు?
అలాగే ఉండు లైన్లో. అన్న నేను ఒకటి అడుగుతాను, ఇప్పుడు వాల్మీకి రాసిన రామాయణం ఉంది కదా,
తమ్ముడు ముందర దీనికి చెప్పిన తర్వాత నువ్వు ఏది అడిగినా నేను చెప్తా. ఫస్ట్ దీనికి చెప్పు, తర్వాత నువ్వు ఏది అడిగినా నేను చెప్తా. ఇప్పుడు నీ పెళ్ళాం ఏ లింగం ఇప్పుడు?
ఇప్పుడు వరకు మీరు అడిగే
అరే తమ్ముడు అడిగిన
అన్న మీ అన్న ఏ లింగం? మీ అన్న ఏ లింగం?
లింగము అంటే నా దృష్టిలో చిహ్నము, గుర్తు, ఆకారము, స్త్రీ గుర్తు నా దాంట్లో. ఇప్పుడు నీ భాషలో చెప్పు, నీ పెళ్ళాం ఏ లింగం? నీ భాషలో ఏంటి లింగం అంటే?
అలా కాదు, మీ అమ్మ మీ అమ్మ ఉంది కదా, నిన్ను కన్న నీ తల్లి ఉంది కదా.
లింగము అంటే నీ భాష, నీ లింగము అంటే నీ భాషలో ఏంటి ఫస్ట్ చెప్పు నాకు.
అలా కాదన్నా, నువ్వు చెప్పేది విను ఒకసారి, చెప్పేది విను.
నాకు నాకు ఇప్పుడు కాదు కాదు, నువ్వు టాపిక్ తప్పద్దు, నేను చెప్తున్నా.
ఇప్పుడు మీ అమ్మ ఉంది కదా, మీ అమ్మ నిన్ను కన్న మీ తల్లి ఉంది కదా,
నువ్వు అడిగావు మా అమ్మగారు ఏ లింగం అని అడిగావు, విను విను, నువ్వు ఆగు ఒక నిమిషం ఆగు, అక్కడ ఆగు. మా అమ్మగారు ఏ లింగం అని అడిగావు. మా గుర్తు, మేము చదువుకున్న చదువు ఏంటంటే లింగం అంటే చిహ్నము, గుర్తు, ఆకారము, ఓకేనా? మా అమ్మ స్త్రీలింగం అన్నారు కాబట్టి మా అమ్మ స్త్రీ, ఆ లింగము అంటే మా అమ్మ స్త్రీ గుర్తు ఆకారం అని నేను చెప్పుకుంటా. ఆకారం అంటే స్త్రీ ఆకారం మా అమ్మది. ఇప్పుడు నీ భార్యది ఏ లింగము? ఇప్పుడు నీ దృష్టి అసలు లింగం అంటే అర్థం చెప్పిన తర్వాత నేను దేనికని మాట్లాడు. ఇప్పుడు చెప్పు నువ్వు.
మీకు ఏమీ తెలియదని మీ మాటల్లో స్పష్టంగా క్లారిటీగా నాకు అర్థమవుతుందన్న. లింగం
నువ్వు
సరే సరే సార్
అంటే స్త్రీలింగమా పురుషలింగమా అని
స్టేట్మెంట్ ఇస్తే కాదు,
సార్
కాదు.
నువ్వు స్టేట్మెంట్ ఇవ్వటం కాదు.
సార్ రెండో సమయాలు సార్, రెండో సమయాలు 12వ అధ్యాయము 1 నుంచి 15 సార్.
లింగం అంటే నీ భాషలో ఏంటి అర్థం?
ఆ దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటాడు.
ఏది సైనికుల భార్యతో, అప్పుడు పుట్టిన బిడ్డను చంపేస్తాడు.
కాదు కాదు రాజుగారు ఒక్క నిమిషం ఉండండి. కాదు కాదు, ఇప్పుడు అరే నేను ఇప్పటిదాకా నిన్ను తిట్టలా, నీ పెళ్ళాన్ని నీ అమ్మని అందరిని తిడతా. ఎందుకంటే నీ భార్యది ఏ లింగమో నాకు సమాధానం చెప్పాలి. ఇప్పుడు నువ్వు లింగం అంటే అర్థం నీ భార్య ఏ లింగం అని. రేపు రేషన్ కార్డు నువ్వు ఓటర్ అప్లై చేసిన రేషన్ కార్డుకి నీ ఓటర్ స్లిప్ ఇచ్చినా దాంట్లో స్త్రీలింగము పురుషలింగం అని స్పష్టంగా ఉంటది. ఎందుకంటే నేను ఓటేసాను కాబట్టి దాంట్లో రాసింది స్త్రీలింగం పురుషలింగం అని. ఇప్పుడు నీ భార్య స్త్రీలింగం అంటే నీ భార్య ఏ అవయవం గురించి మాట్లాడుతున్నట్టు నేను ఇప్పుడు నువ్వు చెప్పాలి దీనికి సమాధానం.
నీకు బైబిల్లో వానమాలు రావని నాకు ముందు తెలుసు.
ఒరే బైబిల్ సంగతి అరే నీ అమ్మాయి, అరే నిన్ను అరే నేను బూతులు ఇప్పుడు నేను అడిగింది నీ ఇప్పుడు మా అమ్మని అడిగావు, మా అమ్మ ఏ లింగం?
నెక్స్ట్ మీరు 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 ఏ విశ్వాసం అయితే ఉన్నారో అందులో కూడా మీకు ఏం రాదన్నారు. ఎందుకంటే లింగము లింగము అంటే స్త్రీలింగం పురుషలింగం కాదు అక్కడ.
అరే అరే విను,
నేను ఒక రిఫరెన్స్ చెప్తాను, ఒకసారి మీకు అర్థమవుతుంది ఒకసారి చెప్తున్నాను.
కాదు కాదు, నువ్వు లింగం అంటే ఫస్ట్ అర్థం చెప్పు.
వాల్మీకి రాసిన రామాయణం నేను చెప్తాను, నేను చెప్పేది వినన్నా.
నువ్వు లింగం అంటే ఫస్ట్ అర్థం చెప్పు. ఇప్పుడు లింగం అనేది సంస్కృత పదమా తెలుగు పదమా అదన్నా చెప్పు పోనీ. లింగము అనేది సంస్కృత పదమా తెలుగు పదమా?
ఓకే, నేను చెప్తాను విను ఒకసారి, నేను చెప్తాను విను ఒకసారి అన్న.
సంస్కృతమా తెలుగు అది నువ్వు చెప్పు ఫస్ట్. ఏడు ముందర నేను ఆలోచించిన తర్వాత చూద్దు కానీ నీ సర్టిఫికేట్ తర్వాత చూద్దు కానీ నాకు
నువ్వు మాటలు జాగ్రత్తగా రాని, ఏడు అలాంటి మాటలు మాట్లాడకు. నువ్వు పద్ధతిగా మాట్లాడితే కొంతసేపు మాట్లాడతాను.
గుద్ద పగలు తెంగుతా లంజా కొడక. ఇప్పటిదాకా నేను కరెక్ట్ గా మాట్లాడా, నోటికి వచ్చినట్టు మాట్లాడుకు. నీ పెళ్ళం పూకులో నా కొడక యాసిడ్ పోస్తా నేను. ఇప్పుడు మా మర్యాదగా మాట్లాడా, మర్యాదగా మాట్లాడా ఇప్పటిదాకా.
అలా కాదు, నువ్వు సౌకర్యంగా మాట్లాడు. వేరే చెత్తడరా, నువ్వు సరిగ్గా మాట్లాడరా.
నీ పెళ్ళాన్ని ఇంటికి వచ్చి దెంగినా సరే నా ఆతు పీకలేవు నువ్వు.
నువ్వు నేను మాట్లాడుకుంటున్నావు, మన ఇద్దరి మధ్య ఉండాలి. నువ్వు నేను మాట్లాడుకుంటున్నావు, అర్థమైందా?
అరే లింగమా, అరే లంజా కొడక, మరి లింగం అంటే సంస్కృతమా తెలుగా చెప్పు.
అలా కాదు. ఒరే ఒరే, మీ భాష మీ భక్తి ఏంటన్నది మీ మాటల్లోనే తెలుస్తుందిరా.
అరే నీ భాష నాది యెహోవా భాషరా.
నీ భాష నీ భక్తి ఏంటన్నది నీ మాటలోనే తెలుస్తుంది.
నీ భార్యను తీసుకెళ్లి పక్కోడి దగ్గర పడుకోబెడతా, నీ భార్యను తీసుకెళ్లి పక్కోడి దగ్గర పడుకోబెడతా.
ఆ? మీ అమ్మను అలా, మీ అమ్మ అలా పడుకోవడం వల్ల నువ్వు పుట్టే ఉంటావు, అందుకే అలాంటి మాట్లాడుతున్నారు నీకు.
కాదురా, ఇది యెహోవా భాష. మరి యెహోవా భాషరా ఇది.
మీ అమ్మ పడుకుని ఉంటుంది అలాగా, అందుకే నువ్వు పుట్టావు కదా.
అంటే యెహోవా వాళ్ళ అమ్మ పడుకుందంటావా ఏంది? ఇప్పుడు యెహోవా వాళ్ళ అమ్మ పడుకుందా?
అలా కాదు, మీ అమ్మ అలా పడుకుని ఉంటుంది, మీ నాన్న కళ్ళు కప్పి, అందుకే నువ్వు పుట్టుంటావు.
కాదు, యెహోవా వాళ్ళ అమ్మ పడుకుంటే ఈ భాష మాట్లాడాడంటావా? యెహోవా ఏమన్నాడు?
ఆ?
నీ భార్యలు పక్కోడి దగ్గర పడుకోబెడతా అన్నాడు.
అలా కాదు, మీ అమ్మ
మరి యెహోవా అలానే పడుకోబెట్టాడా ఏంటి?
మీ నాన్న కళ్ళు కప్పి పడుకుని
సార్
నువ్వు చెప్తుంది అదేనా?
ఉంటదిరా, అందుకే నువ్వు పుట్టుంటావు.
యెహోవా సార్, యెహోవా అమ్మ కాదు సార్,
కాదు కాదు,
అదే కదా,
తన భార్యని
యెహోవా వాళ్ళ భార్యలు అలానే వాడి భార్య అలానే పడుకుందంటావా?
ఇద్దరు కలిసి పచ్చి బూతులు మాట్లాడుతున్నారు. మీ ఇద్దరు పాస్టర్లట.
సార్,
మీ ఇద్దరు పాస్టర్లు,
కాదురా, యెహోవా
తన భార్యను
మీరు
భార్య అలానే పడుకుందా?
పడుకుంటాడు కదా
అంత
మరి యెహోవా అలానే
గుడారంలో,
కంపు కంపు
మాట్లాడుతున్నాడు. మరి
గుర్రాలతో గాడిదలతో యెహోవా
అంతా ఉంది.
నీ భార్యను
భార్యను పడుకుంటాడు కదా.
చూడండి, మీరు మాట్లాడితే సవ్యంగా మాట్లాడితే మాట్లాడతాను, లేదంటే ఫోన్ కట్ చేస్తాను.
తీసుకెళ్లి పక్క వాళ్ళ దగ్గర పడుకోబెడతా, నీ పిల్లల్ని తీసుకెళ్లి అంజుల దగ్గర పడుకోబెడతా, నీ భార్యలు తీసుకెళ్లి ఆ అమాయకులకు అప్పగిస్తా, నీ భార్యలు తీసుకెళ్లి
మీరు ఇలా మాట్లాడితే ఫోన్ కట్ చేస్తాను.
అరే నువ్వు
మీరు
మోయాబీలకు
మాట్లాడి
సవ్యంగా మాట్లాడితే
అప్పచెప్తా.
సరిగ్గా మాట్లాడి ఏడుపురా
ఇదంతా
మాట్లాడతాను.
ఎర్రిపుక,
మాట్లాడింది యెహోవా
మీరు
నువ్వు
భాషే కదా. మరి
సవ్యంగా
కరెక్ట్
యెహోవా భార్యలు వేరే వాళ్ళ దగ్గర
హుందాగా
మాట్లాడాలి.
పడుకున్నట్ట?
డీసెన్సీగా మాట్లాడితే నేను
అరే ఎర్రిపుక
కాదు
మాట్లాడతాను, లేదంటే కాల్ కట్
గొర్రె కరెక్ట్ మాట్లాడు, ఎర్రిపుక
కాదు, లింగం
చేస్తాను.
మాట్లాడతావా బూతులు?
అంటే అర్థం చెప్పు. ఇప్పుడు లింగం
మరి
హుందాగా మాట్లాడితే నేను మాట్లాడతాను, లేదంటే కాల్
అంటే నీ భాష ఏంటి చెప్పు.
మరి
ఇప్పుడు నీ భార్య లింగం అని ఉందిరా, నీ భార్య
కట్ చేస్తాను. హుందాగా మాట్లాడితే
మరి బూతులు ఎందుకు మాట్లాడావు
లింగం ఉందిరా. ఇప్పుడు నీ భార్య
మాట్లాడతాను,
ఎర్రిపుక?
లింగం ఏంటి చెప్పు.
లేదా కాల్ కట్ చేస్తాను.
ఫస్ట్ నువ్వు ఎందుకు బూతులు
నీ భార్యకు మడ్డుందా పూకుందా అని
హుందాగా మాట్లాడితే
మాట్లాడావు చెప్పు.
అర్థం వస్తుందా?
మాట్లాడతాను, లేదా కాల్ కట్ చేస్తాను.
అరే అడిగిందాని చెప్పరా, నీ భార్య లింగం ఏంటో చెప్పు.
సవ్యంగా మాట్లాడితే మాట్లాడతాను, కాల్ కట్ చేస్తాను.
ఇప్పుడు నాకు దీనికి సమాధానం కావాలి. నీ భార్యకు లింగం ఉందా లేదా?
ఇంకొక 3 సార్లు చెప్తాను, ఇంకో 3 సార్లు చెప్తాను.
ఏ లింగం అది?
సవ్యంగా మాట్లాడితే మాట్లాడతాను, లేదంటే కాల్ కట్ చేస్తాను.
నీ భార్యకు లింగం ఉందా లేదా? ఏ లింగం అది? నీ భార్యకు లింగం ఉందా లేదా?
మీలాంటి కుక్కలతో మాట్లాడే ఇంట్రెస్ట్ అవసరం నాకు లేదు.
నీ భార్యకు లింగం ఉందా లేదా? అదే లింగం.
మీరిద్దరు పెద్ద సొల్లుగా నాకు అర్థమైంది.
నేను చెప్పా మా అమ్మగారు స్త్రీలింగం అని చెప్పా.
కంటెంట్ ఉన్నవాడు కంటెంట్ మీద మాట్లాడతాడు, అంతేగాని బూతులు చెత్త చెదార ఇవన్నీ వస్తున్నాయంటే అర్థం ఏంటంటే మీరు దగ్గర మ్యాటర్ లేదు, మీ దగ్గర మ్యాటర్ లేదయ్యా.
చిహ్నము గుర్తు అంటే ఆకారం అని, స్త్రీ ఆకారం అని మా అమ్మగారు. ఇప్పుడు నీ భార్య స్త్రీ, నీ దృష్టిలో లింగం మడ్డా పూకు కాబట్టి నీ భార్యకు పూకుందా మడ్డుందా అని అడిగా, నువ్వు ఇప్పుడు దానికి సమాధానం చెప్పాలి.
మీ దగ్గర మ్యాటర్ లేకపోతేనే ఇలా తయారైపోతారు మీరు. మీ దగ్గర నిజంగా మ్యాటర్ ఉంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
అరే పెట్టుకున్న శ్రీనివాస్ అని పేరు పెట్టుకున్నావు, సిగ్గులేనోడు, సిగ్గులేనోడా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పమ్మా.
శ్రీనివాస్ అని వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకున్నావు, సిగ్గులేని నా కొడక నువ్వు.
మీ దగ్గర మ్యాటర్ ఉంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. మీ దగ్గర మ్యాటర్ ఉంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఏమ రాజుగారు, వీడి పేరు శ్రీనివాస్ అండి, వీడి పేరు శ్రీనివాస్ అండి.
ఏమీ ఉండదు మీ దగ్గర, ఏమి ఉండదు మీ దగ్గర. ఈ బూతులేరా మీ దగ్గర, ఈ బూతులు, ఆ చెత్త చెదారం.
బూతులేందిరా, బైబిల్లో ఉన్నది బూతేరా?
నేను మ్యాటర్ లేదని దగ్గరే కోపం వచ్చేస్తుంటుంది.
నహూము 3 అధ్యాయం 5వ వచనంలో ఏముందిరా?
మ్యాటర్ ఉన్న దగ్గర ఏ కోపం ఉండదు.
అరే నహూము 3 అధ్యాయం 5వ వచనం,
కంటెంట్ బలంగా కరెక్ట్ గా చెప్పగలడు. మ్యాటర్ ఏ మ్యాటర్ లేనోడే
ఒరే
నీవు చేసిన అధిక జారత్వం బట్టి నీ లంగాలు లేపి
ఎగిరెగిరి పడుతుంటాడు. ఏం ఉండదు.
ఒరే
అందరికీ చూపిస్తా
మీరు సవ్యంగా
ఒరే
అన్నాడు, నీ భార్యల దగ్గర
మాట్లాడితే నేను
కొంచెం మామూలు మాట్లాడు
పక్కోళ్ళ దగ్గర పండుకోబెడతా
మాట్లాడతాను, మీరు సవ్యంగా
మాట్లాడదాం సార్, కొంచెం ఆగండి
అన్నాడు. అలానే
మాట్లాడలేకపోతే కనుక కాల్ కట్
సార్.
అబ్షలోం గారిని
చేస్తాను. మళ్ళీ చెప్తున్నాను, మీరు
అరే రిఫరెన్స్లు
100 మందితో
సవ్యంగా
ఇస్తానరా
తెంగించాడు, అబ్షలోం గారిని
మాట్లాడితే నేను
ఎర్రిపుక,
తీసుకొని వెళ్ళి దావీదు భార్యల్ని.
మాట్లాడతాను, లేదంటే కాల్ కట్ చేస్తాను.
నీకు టన్నులు కొద్ది, అరే ఎర్రిపుక టన్నులు కొద్ది నేను రిఫరెన్స్లు ఇస్తా, మాట్లాడతావా?
మీరు సవ్యంగా మాట్లాడితే నేను మాట్లాడతాను, లేదంటే కాల్ కట్ చేస్తాను.
రాజుగారు మీ వాయిస్ రావట్లేదు, పెద్దగా మాట్లాడండి
అరే
నేను సవ్యంగా, మీరు సవ్యంగా మాట్లాడితే నేను మాట్లాడతాను, అది కాల్ కట్ చేస్తాను.
రాజుగారు. కాదు, నీ భార్య ఇప్పుడు నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా కరెక్ట్గా నాకు సమాధానం చెప్పి నువ్వు వెళ్ళిపో, నాకు అభ్యంతరం లేదు.
సార్ సార్
నీతో మాట్లాడడం కంపు. నేను ఒక రెఫరెన్స్ చెప్తాను, దాని గురించి చెప్పు, నేను చెప్తాను.
ఒరే నాకు ఇది వద్దురా. నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా?
అదే దాని గురించి నేను చెప్తాను, ఒకసారి లైన్లో ఉండి చెప్తాను.
అంటే నీ భార్య ఆడ మగ నీకు తెలీదా? నీ భార్య రోజు కుత్తి తెగి కాపురం చేస్తున్నావు ఏంది?
ఇప్పుడు మన కంటెంట్ ఏంటి? మన ఏ విషయమే మాట్లాడుకుంటున్నాం?
ఒరే నేను అడిగింది ఏంట్రా, నిన్ను అడిగింది ఏంటి?
ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు, అలా కాదు, ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు అన్న, ఆ సొల్లొద్దు,
నువ్వు స్త్రీ లింగము అంటే మడ్డ అన్నావు, నువ్వు అన్నది అదే, నువ్వు అంటే లింగ మడ్డ, లింగం అంటే పూత అన్నావు. ఇప్పుడు నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా అంటే నువ్వు ధైర్యంగా చెప్పుకోలేకపోతున్నావు. నేను చెప్పుకున్నా మీ అమ్మగారు ఏ లింగం అన్నావు, స్త్రీలింగం అని నేను గర్వంగా చెప్పుకున్నా.
అలా కాదు, ఆ సొల్లొద్దు, సొల్లొద్దు, సొల్లు మానేసండి.
సొల్లుద్దా?
నేను చెప్తున్నాను ఇప్పుడు వాల్మీకి రాసిన రామాయణం రామ చెప్తాను.
నువ్వే కదరా సొల్లు లేపింది, సొల్లు నా కొడక నువ్వే కదరా లేపింది, లంజా కొడక, సొల్లు నా కొడక, నీ పెళ్ళాం కొత్తలో నా మడ్డ లంజా కొడక, నువ్వే కదరా మాట ఎత్తింది, నువ్వే కదరా నీ అమ్మ లేబర్ లంజా కొడక, నీ లేబర్ కొత్తని దెంగ నా కొడక, నువ్వే కదరా లేపింది అది.
అలా కాదు, నా ఇంకా పిల్లలు కానీ అరే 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 మీరు పక్క చండాలం, మీ దగ్గర ఏ మ్యాటర్ ఉండదు.
లింగం అనే పదం నువ్వే కదరా లేపింది.
ఏ మ్యాటర్ ఉన్నవాడైతే కంటెంట్ మాట్లాడతాడు, మీ దగ్గర ఏమీ లేకే.
నీ భార్యలు తీసుకెళ్లి పక్కోడి దగ్గర పడుకోబెట్టాని, నీ పెళ్ళాన్ని తీసుకెళ్లి పక్కోడి దగ్గర పడుకోబెట్టాని.
మీ అమ్మను పడుకోబెట్టడం వల్ల నువ్వు వచ్చి ఉంటావేమో.
ఒరే బైబిల్లో ఉన్నదిరా ఈ మాట, నేనన్న మాట కాదు.
ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోరా మీ నాన్నగారు, డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి మీ నాన్నగారు. అరే మీ నాన్నగారు మీ డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి.
నీ అన్న దగ్గర నీ భార్యలు తీసుకెళ్ళి పడుకోబెడతా అన్నాడు, ఇదే కదరా శ్రీనివాసు.
నువ్వు మీ నాన్నగారు పుట్టావా లేదా అని తెలుస్తుంది.
అరే
డిఎన్ఏ టెస్ట్ చేయించరా
ఏరా
డిఎన్ఏ టెస్ట్
ఒకసారి?
నీ పేరు శ్రీనివాసు,
చేసుకోవాల్సింది నువ్వురా.
డిఎన్ఏ టెస్ట్ చేయించు, మీ నాన్నగారు
అరే డిఎన్ఏ
నీ పేరు
పుట్టావా లేదా
టెస్ట్
శ్రీనివాసు,
తెలుస్తుంది.
చేసుకోవాల్సింది నువ్వు.
మళ్ళీ నువ్వు
శ్రీనివాస్ అని
డిఎన్ఏ టెస్ట్
క్రిస్టియన్వి,
పెట్టుకొని క్రైస్తవుడు కాదు
చేయించండి రా ఒకసారి. నువ్వు
నీ బతుక్కి మంచి
నా పేరు నువ్వు
మీ నాన్నగారు డిఎన్ఏ టెస్ట్
పేరు, నువ్వు 50-50
పెట్టుకోవాలి డిఎన్ఏ
చేయించండి.
కూడా నువ్వు కూడా మాట్లాడుతున్నావు.
టెస్ట్.
డిఎన్ఏ టెస్ట్ చేయించండి రా మీ
మేము మా చెడ్డ చెడ్డలు
అరే నీ
నాన్నగారికి నువ్వు.
పుట్టాం, అదే
భార్య, నేను అడుగుతున్నా, నీ
మీ నాన్నగారు పుట్టావా లేదా
పేరు మీద ఉన్నాం,
భార్య
తెలుస్తుంది.
అదే పేరుతో నడుస్తున్నాం.
స్త్రీలింగమా పురుషలింగమా గర్వంగా చెప్పు.
నీ పేరు ఒకటి, నీ జాబ్ ఒకటి, నీ
మీ తల్లి బైబిల్ కన్నా విషయాలు చెప్తే, అరే
అరే అడిగిందని చెప్పాలి.
వ్యవహారం ఒకటి.
ఒకరికి పుట్టినాడు ఎవడైనా మాట్లాడరా? ఒకరికి పుట్టినాడు ఎవడైనా మాట్లాడరా?
నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా? నేను అడుగుతున్నది నాకు ఇంతవరకు సమాధానం రాలేదు నీ దగ్గర నుంచి.
ఒకరికి పుట్టినాడు ఎవరు ఎలా మాట్లాడరా?
నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా?
మీ దగ్గర ఏదంటే కంపు తప్ప ఏమీ ఉండదు.
మా అమ్మగారు అడిగా, మా అమ్మగారు స్త్రీలింగమా అని చెప్పుకున్నా గర్వంగా.
అరే చెప్పినా వినండిరా అంటే అడ్డంగా ఇద్దరు పడిపోతున్నారు. ఇద్దరు చండాలంగా మాట్లాడుతున్నారు.
ఏమడ్డంగరా?
మీరు చాలా చండాలంగా మాట్లాడుతున్నారు,
అరే నువ్వన్న మాటే కదరా. అరే నేనేమన్నా నువ్వేమన్నావు?
సార్ కొంచెం ఆగండి సార్, మర్యాద మాట్లాడదాం.
చాలా చండాలంగా మాట్లాడతారు.
సార్
గోపి సార్,
అలాగే చాలా
వాయిస్ మీది లో
రాజుగారు.
చండాలంగా మాట్లాడుతున్నారు.
వస్తుందండి, ఒక్క నిమిషం రాజుగారు మళ్ళీ చేయండి మీరు రాజుగారు.
నా ఇంట్లో వాళ్ళు తిడతారు.